అష్టదిగ్గజ కవులు అల్లసాని పెద్దన మనుచరిత్రమును ప్రబంధమును రచించి శ్రీకృష్ణరాయల వారికి అంకితము చేసెను. రాయలుచే కవి గండపిండేర సత్కారమును పొందెను. ఆంధ్ర కవితా పితామహుడు అని ఇతని బిరుదు. అష్టదిగ్గజాలలో రెండవ కవి నంది తిమ్మన పారిజాతాపహరణమును రచించెను. మూడవ కవి మాదయ్య గారి మల్లెన రాజశేఖర చరిత్రను రాసెను. నాలుగు దూర్జటి శ్రీకాళహస్తి మహత్యమును రాసెను. ఐదవ కవి అయ్యలరాజు రామభద్రుడు రామాభ్యుదయమును రచించెను. అష్టదిగ్గజాలలో ఆరవ కవి పింగళ సూరన. ఈయన రాఘవ పాండవీయము, కళాపూర్ణోదయము, ప్రభావతి ప్రద్యుమ్నము మున్నగు మహాకావ్యములు రచించిన మహాకవి. ఇక అష్టదిగ్గజాలలో ఏడవ కవి రామరాజభూషణుడు. ఈయన భట్టుమూర్తి అని ఇతని నామాంతరము. వసుచరిత్ర, హరిశ్చంద్ర నలోపాఖ్యానము రచించెను. అష్టదిగ్గజాలలో అష్టమ కవి అయినటువంటి తెనాలి రామకృష్ణుడు. ఈయన గురించి తెలియని వారంటూ ఉండరు. పాండురంగ మహత్యమును గొప్ప కావ్యమును రచించెను. ఇతనికి వికట కవి అని పేరు కూడా కలదు. ఇతని చాటువులు పెక్కులు. నమస్కారం.